పంతొమ్మిది మంది సభ్యులు ఎంపీటీసీలు వచ్చినాము. మేము దానమ్మ మీద వ్యతిరేకం కాదు, పరోక్షం కానీ వ్యతిరేకం కాదు. మేము ఆమెను ఇప్పటికీ ఎప్పటికీ గౌరవిస్తాము. కానీ మా పార్టీ నుంచి ఆమె వేరే పార్టీకి ఫిరాయింపు కానందున మేమందరూ ఎంపీటీసీ సహచరులు ఇష్టం లేక మేము ఆమెను నో కాన్ఫిడెన్స్ మోషన్కి ప్రవేశపెట్టినాము. కాబట్టి మేము ఈ సభకి బహిష్కరించాలని, బైకాట్ చేయాలని కోరుతున్నాము మేమందరం.
అంటే పార్టీ ఆమె మారి మా- మారలేదు కదా రెడ్డి, ఆమె పార్టీ కండువ వేసుకోలేదు కదా,
సార్, పంట ఎందుకు వేసుకోలేదు? మేము పరోక్షంగా చేసాము, చూసినాం సార్, కండు వేసుకునింది సార్.
పార్టీ కండువ పార్టీ కండువ చేసుకోలేదు కదా,
ఒకటి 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 చెప్తున్నా, ఎమ్మెల్యే పార్థసారథి బీజేపీకి ఆయన అవునా, ఆయన సమక్షంలో మా ఎంపీపీ గారు ప్రెసిడెంట్గా మా మీటింగ్లో అటెండ్ అయ్యింది.
అంటే ప్రజా సమస్యల మీద వెళ్ళొచ్చు
వాళ్ళ
మీటింగ్లో అటెండ్ అయింది కానీ కండువా చేసుకోలేదు కదా అని ఆరోపణ.
కదా.
సార్ పార్టీ మీటింగ్ అన్ని అన్ని విధంగా అన్ని విధంగా పార్టీకు కండువా వేసుకుంది, పార్టీ చేరింది. ఇంకొకటి సార్, మా ఇంకొకటి మాకందరికీ మేము ఎంపీటీసీ అందరికీ అభివృద్ధి పనులు అందలేక మేమందరూ మేమందరూ ఎంపీటీసీలు అందరూ మేము ముక్క ముక్క ముక్కతాటిగా మేము కలెక్టర్ గారికి అవిశ్వాసం తీర్మానం పెట్టినాం సార్.
అంటే
అంతే. మా ఆమె మీద వ్యక్తిగతంగా మాకేమి ద్వేషం లేదు, మాకు కక్ష లేదు ఆమె మీద. మాకు ఇప్పటికీ ఆమె గౌరవం ఉంది, గౌరవం పెడతాము ఆమెని. కావాలంటే ఏమంటే ఒకటే ఒకటి, మా పార్టీ నుంచి ఇంకొక పార్టీకి ఫిరాయింపు అయినందువలన మేము అందరూ మేము బాధపడుతున్నాం. మా పార్టీ నుంచి మాకు ఇంకొకటి మా పర మాకు మా మాతో సహకరించుకోలే, మా చర్చించుకోలే, మాతో సహకరించి మేము మమ్మల్ని మమ్మల్ని కాబట్టి మమ్మల్ని అందరినీ మా చర్చించి మమ్మల్ని మా దగ్గర ఏమి చర్చించుకున్నట్లు పోయింది. కాబట్టి మేము ఆమె మీద అవిశ్వాసం తీర్మానం పెట్టినాము సార్, అంతే.
అంటే మండలంలో చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి, అధికారులు వీటిని బహిష్కరించిపోవడం ఎంతవరకు సమంజసం అంటున్నారు.
ఉన్నాయి సార్.
దానికి మీరేమంటారు?
ఏం సార్?
అభివృద్ధి పనులు చాలా మంది నిలిచిపోతాయి ఈ సమావేశంలో.
సార్ మొత్తం ఇప్పుడు మా నోటీస్ మరి ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండుకి నోటీస్ ఇచ్చినారు. అప్పుడు నూతనంగా ఎంపీపీ గారిని ఎన్నికపడతాం మేము. ఎన్నిక మా అదే ఆదేశం పెద్దలు ఏ ఎవరు నిర్ణయించారో వాళ్ళని ఎంపీపీగా ఎన్నుకోబడతాము. వాళ్ళతో నుంచి మేము అభివృద్ధి పనులు చేయాలిగా మేము కోరుతున్నాం సార్.
అంటే ప్రస్తుతము ప్రత్యక్షంగా గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంసీలే ఏం చేయలేకపోతున్నారు.
దాని
ఇప్పుడు మీరు ఒకవేళ ఎంపీపీని మార్చినా కూడా ఎటువంటి అభివృద్ధి జరుగుతుందని మీరు ఆశిస్తున్నారు?
సార్ ఏదో ఒకటి మేము ఇప్పుడు ఇప్పటికి కాలేదు అప్పటికే కాలేదు అనుకుంటాం సార్. ఇప్పుడు అవి ఇప్పటి వరకు ఏం మాకేం అభివృద్ధి లేదు కదా, ఇప్పుడు లేదు అప్పుడు కూడా మేము అనుకో ఏ సరేలే అని ఊరుకుంటాం సార్, అంతే. ఇంకేముంది.
ఇప్పుడు మున్సిపల్ చైర్మన్కి చైర్మన్ మార్చిన ప్ర- అన్నట్ల ప్రకారము అదే సామాజిక వర్గానికి ఇస్తారా, లేకుంటే వేరే సామాజిక వర్గానికి ఏమన్నా ఆ, చేస్తారా?
అది అది పెద్దలు మేము పెద్దలు జగన్ కానీ మా మాజీ ఎమ్మెల్యే సహస్ర కానీ నిర్ణయించబడింది.
మ్మ్.